ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకో.
ముసలుడే గాని మహా.
Good morning, good morning. శ్రీలంకల సమీపంలో ఏర్పడిన వాయుగుండం ఇది తుఫాన్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది దిక్యా తుఫాన్ నామకరణం చేయబోతున్నారు. రాబోయే 48 గంటల్లో దిక్యా తుఫాన్గా నామకరణం చేసే అవకాశాలు ఉన్నాయి. అండమాన్ సముద్రం ఏర్పడిన శనివార్ తుఫాను పూర్తిగా బలహీనంగా పడిపోయింది. మనకి శనివార్ తుఫాను పూర్తిగా ముగించి అని చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో శ్రీలంక అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఇది తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది తీవ్ర వాయుగుండంగా అది నెల్లూరు సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోతున్నాయి. ఈదురుగాలుతో కూడిన అతి భారీ వర్షాలు నెల్లూరు జిల్లాలో కూడబోతున్నాయి. ప్రకాశం జిల్లా, కడప, తిరుపతి, తిరుమల జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోతున్నాయి. నవంబర్ 30 అటు డిసెంబర్ 1వ తేదీ భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడబోతున్నాయి. ఇది ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి, తుఫాన్ తీరం దాటే అవకాశాలు ఉన్నాయా, వాయుగుండం తీరం దాటే అవకాశాలు ఉన్నాయా అనేది, వాయుగుండం తుఫాన్ అనేది రెండు సమానంగా నెల్లూరు జిల్లా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఇది తమిళనాడు పైకి ఎక్కి పుదుచ్చేరి, చెన్నై సమీపంలో దగ్గరకు వచ్చిన తర్వాత దిశ మారిన తర్వాత అది నెల్లూరు సమీపంలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు, ఒంగోలు, బాపట్ల ఈ సమీపంలో ప్రజలు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. నవంబర్ 30 తేదీ మనకి ఆంధ్రప్రదేశ్ తుఫాన్ చూడబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ దిక్యా తుఫాన్ రాబోతుంది. దిక్యా తుఫాన్ మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు 40 సెంటీమీటర్ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే కావలి, సూళ్లూరుపేట, నాయుడుపేట, తిరుపతి, తిరుమల, కడప జిల్లా, పులివెందుల, అన్నమయ్య జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. అలాగే ఒంగోలు, సింగరకొండ, చీరాల, బాపట్ల కూడా మిగతా నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. తూర్పు గాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. గంటకు 100 కిలోమీటర్, 90 కిలోమీటర్ ఈదురు గాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. అలాగే అక్కడక్కడ చెట్లు కూలిపోయే అవకాశాలు ఉన్నాయి. తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ఇది నెల్లూరు జిల్లా తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఎలాంటి అనుమానం లేకుండా నెల్లూరు, చెన్నై, నెల్లూరు తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ చెన్నై తీరం దాటే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ నెల్లూరు జిల్లా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లా ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. తడ, సూళ్లూరుపేట, నాయుడుపేట, నెల్లూరు, Kavali ఈ ప్రాంతాల్లో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తీరం దాటిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ సముద్రంకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. సముద్రం దాటిన మళ్ళీ సముద్రంకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ సముద్రంకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది అలా రావడం, అలా పోవడం, అలా రావడం, అలా పోవడం అనేది మనకి వాయుగుండం తుఫాన్ అనేది చాలా గ్యారంటీగా కనిపించడం లేదు. మనకి వాయుగుండం మాత్రం ఖచ్చితంగా ఉంది. వాయుగుండంగా తుఫాన్గా మారే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. అది తుఫాన్గా మారితే మాత్రం నెల్లూరు జిల్లా సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లాల ప్రజలు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. నెల్లూరు జిల్లాల ప్రజలు, రైతులు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. విద్యుత్ స్తంభాలు కూలిపోవడం, అక్కడక్కడ పిడుగులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని గ్రామాల్లో భారీగా పిడుగులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. అలాగే చీరాల, బాపట్ల, ఒంగోలు ఈ ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడబోతున్నాయి. అలాగే తెనాలి, విజయవాడ తేలికపాటి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ జిల్లాలో హైదరాబాద్, నల్లగొండ, భద్రాచలం ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. కర్నూలు, కడప, కర్నూలు, అనంతపురం జిల్లా, సత్యసాయి, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ ఈదురుగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. ఈదురుగాలులు ఖచ్చితంగా వీసే అవకాశాలు ఉన్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్ అంతటా ఈదురుగాలులు వీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, గోదావరి జిల్లాలో ఈ పాటి భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అమలాపురం, కాకినాడ, గోదావరి జిల్లాలో ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మనకి ముఖ్యంగా నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కడప జిల్లా, తిరుపతి జిల్లా అత్యధికంగా రెడ్ డేంజర్ జోన్లో చెప్పుకోవచ్చు. డేంజర్ జోన్ నెల్లూరు, ప్రకాశం, కడప జిల్లా, తిరుపతి జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. ఇది వాయుగుండంగా తీరం దాటుతుందా, తుఫాన్గా తీరం దాటుతుందా, తుఫాను దిత్వా తుఫాను రాబోతుంది, దిత్వా తుఫాను ఎక్కడ దాటబోతుంది అనేది నెల్లూరు జిల్లాలో దాదాపు 80-70% కనపడుతుంది. 80-70% కనపడిన తర్వాత అన్ని జిల్లాలో ఒకేసారి వాయుగుండం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వాయుగుండం ప్రభావం బంగాళాఖాతంలో అనేక చోట్ల వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారతదేశంలో అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశాలు నెల్లూరు జిల్లాలో కనపడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అది దిక్కు తుఫాను అన్న మరొక కొద్ది గంటల్లో తుఫాన్గా నామకరణం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ తుఫాన్ మారే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది వాయుగుండంగా వచ్చే అవకాశాలు ఉన్నాయా, తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరో 24 గంటలు వేచి చూడాలి ఏం జరగబోతుంది. ఇది దాదాపు నెల్లూరు జిల్లా సమీపంలో తీరం దాటే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. లేదా చెన్నై నెల్లూరు, చెన్నై నెల్లూరు, చెన్నై నెల్లూరు ఈ ప్రాంతాల్లో తీరం దాటే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అక్కడ ఆంధ్రప్రదేశ్ తీరం దాటిన తర్వాత రాయలసీమ జిల్లాలో వెళ్ళే అవకాశాలు ఉన్నాయా, బంగాళాఖాతంకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ రాయలసీమ జిల్లాలకు వెళ్ళినా మాత్రం రాయలసీమ జిల్లాల భారీ నుంచి అతి భారీ వర్షాలు 30-40 సెంటీమీటర్ రాయలసీమ జిల్లాలో కడప, చిత్తూరు, హిందూపురం, అనంతపురం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వరకే కురబోతున్నాయి. అలాగే మనకి వాయుగుండం ఎలా ఎక్కడ తీరం దాటితే అక్కడ ఎక్కువగా ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎక్కువ వరద వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది తొలిసారిగా లాలన పసిఫిక్ మహాసముద్రంలో లాలన కొనసాగుతుంది. మనకి డిసెంబర్ వరకు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. జనవరి ఫిబ్రవరి వరకు లాలన ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రభావం మనకి తుఫాను అటు ఇటు కదలిక అనేది మనకి చాలా ఇంపార్టెంట్. రాబోయే రోజుల్లో అనేక చోట్ల మన ఆంధ్రప్రదేశ్ భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి అక్టోబర్లో రావాల్సిన వర్షాలు కూడా నవంబర్లో మరొకసారి కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైతుల ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. నెల్లూరు జిల్లాలో చాలా డేంజర్లో ఉంది. నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కడప, తిరుమల, తిరుపతిలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కుండపోత వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అలాగే 30-40 సెంటీమీటర్ల నెల్లూరు జిల్లాలో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వాయుగుండం ప్రభావం మనకి అత్యధికంగా తిరుపతి, నెల్లూరు జిల్లా, కడప జిల్లాలో కనపడే అవకాశాలు ఉన్నాయి. ఇది వాయుగుండం ఎక్కడ తీరం దాటుతున్నా దాని ప్రభావం ఎక్కువగా ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ తుఫాన్ మారిట మాత్రం వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తుఫాన్ మారుతుందా, వాయుగుండం మారుతున్నా మరో 24 గంటలు మళ్ళీ ఒకసారి వీడియో కలుద్దాం. ప్రజలు రైతుల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. లానున బలబల అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అండమాన సముద్రం ఏర్పడుతున్న అది శనివారం తుఫాను పూర్తిగా బలహీనంగా పడింది. ఇది తుఫాన్ మనకి భారతదేశం రావాల్సిన శనివారం తుఫాను వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. అలా వెనక్కి వెళ్ళిపోవడం వల్ల మనకి ఆంధ్రప్రదేశ్కి తుఫాన్ నొప్పి లేదని చెప్పుకోవచ్చు. కాబట్టి శ్రీలంక ఎప్పుడే తుఫాను అది దీక్ష తుఫాన్ అని నామకరణం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది దీక్ష తుఫాను ఎక్కుందా రాదా అనేది మరి 24 గంటల సమయం తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ఇది దీక్ష తుఫాను మనకి 24 గంటల సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది వాయుగుండంగా తీరం దాటుతుందా, ఇది తుఫాన్గా తీరం దాటుతుందా అనేది తుఫాన్ తీరం దాటితే 120 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే వాయుగుండం తీరం దాటితే మాత్రం 70-80 కిలోమీటర్ల ఈదురుగాలులతో వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే మనకి జాగ్రత్త, రైతుల పొలాల వరి పంటలు చాలా నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గోదావరి జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే కాబట్టి ఆంధ్రప్రదేశ్ అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు చూడబోతాం. అలాగే నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి, తిరుమలలో అనేక చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, కుండపోత వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ 30, డిసెంబర్ 1వ తేదీ ప్రజలు, రైతులు జాగ్రత్త చూసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. మరొకసారి వీడియో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.